Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mellacheruvu గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మొదటి రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మరొక జత ఉందండి, చూద్దాం వీడియోలో. ఈ జత జతగానే పోటీకి వస్తున్నాయండి. పొత్తుందండి ఇంకోటి, ఆ వీడియో కూడా చూద్దాము. శ్రీనివాసరెడ్డి గారు, బద్దిరాజుపాలెం గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తను పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి గిత్తండి. పొత్తు మీద జతగా ప్రదర్శనకైతే వస్తున్నాయండి. బద్దిరాజుపాలెం గిత్త అండి. చూసారు కదండి, ఆ గిత్తను కూడా చూద్దామండి ఒకసారి. ఈ గిత్తను ఆ గిత్త అండి జతగా వస్తాయి. చూసారు కదండి, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీనివాసరెడ్డి గారు, బద్దిరాజుపాలెం గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తన్ని చూశారు కదండి. Thank you.